భారత టెన్నిస్లో స్టార్ ప్లేయర్ సానియా మీర్జా తన భర్తకు విడాకులు ఇచ్చిన విషయం తెలిసిందే. పాకిస్తాన్ మాజీ క్రికెటర్ షోయబ్ మాలిక్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. సంతోషంగా జీవితం కొనసాగుతున్న తరుణంలో మనస్పర్ధలు ఏర్పడ్డాయి. వీటి వల్ల తమ పద్నాలుగు సంవత్సరాల వైవాహిక బంధాన్ని తెంచుకున్నారు. సానియా విడాకులు తీసుకున్నామని ప్రకటించగానే షోయబ్ మాలిక్ మరో అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. షోయబ్ వేరే అమ్మాయితో ప్రేమలో ఉండడం వల్లే సానియా విడాకులు ఇచ్చిందనే వార్తలు వచ్చాయి. ప్రస్తుతం సానియా మీర్జాకు సంబంధించిన ఓ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. సానియా రెండో పెళ్లికి సంబంధించి పాకిస్తాన్ నటుడు నబీల్ జాఫర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పాక్ టెలివిజన్లో ఓ న్యూస్ షోలో పాల్గొన్న జాఫర్, విడాకులు తీసుకుంటే రెండో పెళ్లి చేసుకోవాలా, ఒంటరిగా ఉంటే సరిపోదా? సానియా మీర్జా చెప్పిన మాటకు అతని అభిప్రాయం చెప్పమని యాంకర్ అడిగారు. దీనికి అతడిచ్చిన సమాధానమే ప్రస్తుతం వైరల్ అవుతోంది. విడాకులు తీసుకున్నంత మాత్రాన జీవితం ఆగిపోయినట్టు కాదని, విడాకులు తీసుకోవడం అనేది దురదృష్టకరమైన చర్య అయినప్పటికీ దాని తర్వాత ఎవరి జీవితం చీకట్లో ఉండకూడదన్నారు. సానియా, నీకు మంచి భాగస్వామి దొరికితే తప్పకుండా రెండో పెళ్లి చేసుకో. సానియా రెండో వివాహం చేసుకోవడం ఏమాత్రం తప్పు కాదు. ఎందుకంటే షోయబ్ ఇప్పటికే రెండు పెళ్లిళ్ళు చేసుకున్నాడు. ప్రస్తుతం జాఫర్ చేసిన కామెంట్లు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దీనిపై సానియా మీర్జా అభిప్రాయం ఏమిటనేది తెలియాల్సి ఉంది. నెటిజన్లు మాత్రం సానియా రెండో పెళ్లి చేసుకోవాలని, తెలుగులో ఓ స్టార్ హీరోని ఆమె ప్రేమిస్తోందని, వారి బంధాన్ని వివాహ బంధంగా మలుచుకుంటే బాగుంటుందని కామెంట్లు పెడుతున్నారు. మరికొందరు మాత్రం ఆ హీరో ఎవరో చెప్పమని అడుగుతూ ఉన్నారు. మొత్తానికి ఆ హీరో పేరు తెలియకుండానే నెటిజన్లు చర్చించుకుంటున్నారు. అదే విచిత్రంగా ఉంది. భారత టెన్నిస్లో స్టార్ ప్లేయర్ సానియా మీర్జా తన భర్తకు విడాకులు ఇచ్చిన విషయం తెలిసిందే. పాకిస్తాన్ మాజీ క్రికెటర్ షోయబ్ మాలిక్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. సంతోషంగా జీవితం కొనసాగుతున్న తరుణంలో మనస్పర్ధలు ఏర్పడ్డాయి. వీటి వల్ల తమ పద్నాలుగు సంవత్సరాల వైవాహిక బంధాన్ని తెంచుకున్నారు. సానియా విడాకులు తీసుకున్నామని ప్రకటించగానే షోయబ్ మాలిక్ మరో అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. షోయబ్ వేరే అమ్మాయితో ప్రేమలో ఉండడం వల్లే సానియా విడాకులు ఇచ్చిందనే వార్తలు వచ్చాయి. ప్రస్తుతం సానియా మీర్జాకు సంబంధించిన ఓ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. సానియా రెండో పెళ్లికి సంబంధించి పాకిస్తాన్ నటుడు నబీల్ జాఫర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పాక్ టెలివిజన్లో ఓ న్యూస్ షోలో పాల్గొన్న జాఫర్, విడాకులు తీసుకుంటే రెండో పెళ్లి చేసుకోవాలా, ఒంటరిగా ఉంటే సరిపోదా? సానియా మీర్జా చెప్పిన మాటకు అతని అభిప్రాయం చెప్పమని యాంకర్ అడిగారు. దీనికి అతడిచ్చిన సమాధానమే ప్రస్తుతం వైరల్ అవుతోంది. విడాకులు తీసుకున్నంత మాత్రాన జీవితం ఆగిపోయినట్టు కాదని, విడాకులు తీసుకోవడం అనేది దురదృష్టకరమైన చర్య అయినప్పటికీ దాని తర్వాత ఎవరి జీవితం చీకట్లో ఉండకూడదన్నారు. సానియా, నీకు మంచి భాగస్వామి దొరికితే తప్పకుండా రెండో పెళ్లి చేసుకో. సానియా రెండో వివాహం చేసుకోవడం ఏమాత్రం తప్పు కాదు. ఎందుకంటే షోయబ్ ఇప్పటికే రెండు పెళ్లిళ్ళు చేసుకున్నాడు. ప్రస్తుతం జాఫర్ చేసిన కామెంట్లు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దీనిపై సానియా మీర్జా అభిప్రాయం ఏమిటనేది తెలియాల్సి ఉంది. నెటిజన్లు మాత్రం సానియా రెండో పెళ్లి చేసుకోవాలని, తెలుగులో ఓ స్టార్ హీరోని ఆమె ప్రేమిస్తోందని, వారి బంధాన్ని వివాహ బంధంగా మలుచుకుంటే బాగుంటుందని కామెంట్లు పెడుతున్నారు. మరికొందరు మాత్రం ఆ హీరో ఎవరో చెప్పమని అడుగుతూ ఉన్నారు. మొత్తానికి ఆ హీరో పేరు తెలియకుండానే నెటిజన్లు చర్చించుకుంటున్నారు. అదే విచిత్రంగా ఉంది.